Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. ఈ ఎపిసోడ్లో మా గురువు గారు మా నాన్నగారికి ఎలా పరిచయమైన విషయము ఉంటుంది. ఇది ఎందుకు పెడుతున్నానంటే, ఒకసారి నాకు ఒకరు అడిగారు, మీకు గురూజీ ఎలా పరిచయం అని. మా బంధువులలో ఒకరు అడిగారనమాట, మీకు గురూజీ ఎలా పరిచయం అంటే నాకు సడన్గా స్టాప్ అయిపోయింది మైండ్. అవు అదంతా ఎలాగా రాయాలి, ఇదంతా ఎలా నేను సేకరించాలి, చెప్పడానికి కూడా నాకు రాలేదు వాళ్ళకు, ఎందుకంటే పూర్తిగా నాకు తెలియలేదు. అలా ఉన్నాను. తర్వాత అనుకోకుండా మా అమ్మ నాన్నను కలవడం జరిగింది. అమ్మ నాన్న అప్పుడు అడిగాను అనమాట, నాన్నని అడిగాను, మనకు గురూజీ ఎలా పరిచయం అనేసి. నాకు ఎప్పుడైతే ఎలా తెలుసుకోవాలి అనుకున్నానో వెంటనే ప్రకృతి అనేది మా నాన్న అమ్మను కలిసేలాగా చేసింది. నేను పోయి అమ్మా నాన్నతో కలిసి నేను ఈ విషయాన్నంతా సేకరించానమాట. ఇదంతా నా సొంతం ఏమి కాదు, గురూజీ గారు కల్పించిన మ్యాటరే అనమాట. నేను ఎలా చేయాలి, ఎలా సేకరించాలి, వాళ్ళని ఎలా అడగాలి, ఎందుకంటే నేను చాలా ఏళ్ళైంది ఎవరితో బంధువులతో అందరితో దూరంగా ఉన్నానన్నమాట. అందుకు ఎలా సేకరించాలి, నేనై నేను పోతే ఎలా ఉంటుంది అనుకున్నాం. అనుకోకుండా మా నాన్నగారు షిరిడి నుంచి వచ్చాడు. మా నాన్న షిరిడీలో ఉన్నాడు, పనిచేస్తున్నాడు. షిరిడి నుంచి అనుకోకుండా కర్నూలుకు వచ్చాడు. సరే, అప్పుడే నేను కూడా పోవడం జరిగింది. ఇదంతా గురూజీ కల్పించిన సంఘటనే అని నాకు అర్థమైందనమాట. నాకు రావాల్సిన సమాధానం ఎలా తెలుసుకోవాలి వీళ్ళతో అనుకున్నాను. అనుకోకుండా గురువుగారు నాకు ఈ విధమైన అవకాశాన్ని కల్పించారనమాట. మా నాన్న షిరిడీలో ఉంటాడు, మా అమ్మ కర్నూలులో ఉంటుంది. అదే ఇద్దరిని ఒకేసారి ఎలా నేను మాట్లాడాలి అనుకున్నాను. అనుకోకుండా గురూజీ నాకు ఈ అవకాశాన్ని కల్పించినాడు. ఇందులో మా నాన్నగారికి గురూజీ ఎలా పరిచయమైనది ఆయన క్లియర్గా చెప్పలేకపోయినాడు. ఎందుకంటే ఇంకా భాష ఆయన కొంచెం స్పీడ్గా చెప్పాడనమాట. దాన్ని మరలా నేను నిదానంగా నా డైరీలో, నా గురుదేవులో డైరీలో నేను రాసుకొని మరలా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మరలా మా గురువుగారి ఆశ్రమం వాళ్ళకు కూడా తెలియాలన్నమాట గురూజీ విషయాలు. గురూజీ శిష్యులందరూ వాళ్ళ వాళ్ళ అనుభవాలు రాసి ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో పెట్టుకుంటున్నారు. నేను కూడా ఈ విధంగా పెట్టుకోవాలనే ఉద్దేశంతో మా నాన్నతో అడిగినాను. మా నాన్న నాకు అంతా చెప్పాడు, కానీ క్లియర్గా లేదు. తర్వాత నేను క్లియర్గా దాన్ని రాసి మళ్ళీ ఒకసారి నా ఛానల్లో ఏర్పాటు చేస్తానన్నమాట. ఇప్పుడు చూస్తున్న ఫోటో మొట్టమొదట గురూజీతో టూర్ చేసినారు, అమర్నాథ్ టూరు అమ్మ వాళ్ళు. అప్పుడు అమర్నాథ్లో తీసుకున్న ఫోటో అనమాట. ఇది ఎందుకు ఏర్పాటు చేసినానంటే దీనికి ఒక పెద్ద స్టోరీ ఉందన్నమాట. అమర్నాథ్లో లింగం చూడనీకి పోయినప్పుడు అందరికీ ఒక భావ సమాధిలాగా జరిగిపోయిందంట. అమ్మా నాన్నకు కూడా అలాగే జరిగిందంట. నాన్న క్లియర్గా చెప్పినాడు, ఏదో తను మైండ్ స్టాప్ అయిపోయింది, ఒక ఒక భావానికి వెళ్ళిపోయినాడంట. అప్పుడు ఎంతసేపు, అరగంట సేపు ఒక యోగ స్థితిలో అమ్మ నాన్న నిలవన్నాడంట. అది యోగాలో ఉందన్నమాట. ఒక ఒంటి కాలు మీద నిలబడతారు చూడండి, అటువంటి స్థితిలో అమ్మ నాన్న నిలవన్నారు. అది చూసిన ఒక అమ్మాయి మరల తర్వాత మా చెల్లెలుకు చెప్పిందనమాట, వాళ్ళు అంతసేపు ఎలా నిలవన్నారో తెలియదు అనేసి. నా అనుమానం ఏమంటే పూర్వజన్మ యొక్క సాధనా ఫలితము గురూజీ ఇక్కడ వాళ్లకు అనుభవం అయ్యేలాగా చేశారని నేను అనుకున్నాను అనమాట. గురువులు ఊరికే రారండి, మన సాధనా స్థితిని పెంచడానికే వస్తారు. అది మనము గ్రహించి దాన్ని మనము బాగా సాధన చేసుకుంటే మంచి స్థితికి వెళ్తాము. మా నాన్న కూడా చాలా మంచి స్థితిలో ఉన్నవాడే, కానీ సాధన సరిగ్గా లేక మా నాన్న మామూలు మనిషిలాగా ఉన్నాడు. మా నాన్న చెప్పిన దాన్ని బట్టి చూస్తే గురూజీ మా నాన్నకు పూర్వపు స్థితి అంటే ఏ జన్మలోనో ఏ సాధనో చేసింటారు కదా, అది ఇప్పుడు అనుభవపూర్వకంగా తెలిపినాడు. కానీ నాన్న గ్రహించలేకపోయినాడని నేను అనుకున్నాను అనమాట. తనకు మంచి శక్తి ఉండింటుంది ఒక జన్మలో, అందుకే గురువు వచ్చి ఆ శక్తిని జాగృతం చేయడానికి వచ్చింటాడు. కానీ గురూజీ ఇచ్చిన శక్తిని మన ప్రారబ్ధం వల్ల దాన్ని నిలుపుకోలేకపోయింటాడనమాట, నాన్న యొక్క ప్రారబ్ధం వల్ల. అందుకే తను మామూలు మనిషిగా జీవిస్తూ ఉన్నాడు. ఇప్పుడు గురువు వచ్చేది మన స్థితిని పెంచడానికే కానీ మనని అవమానపాలు చేయడానికి కాదు, మన ఆస్తులు పోగొట్టడానికి కాదనమాట. అది మనం గ్రహించాలి. ఒకప్పుడు గ్రహించక అందరు అన్నారనమాట, ఆ నాన్న అంత ఆస్తి పోగొట్టుకున్నాడు అది ఇది అని. కానీ మా నాన్న సాధన చేసింటే మంచి స్థితిలో ఉండేవాడు. అంతటి మహాగురువు వచ్చి మా నాన్నకు తన సాధనా స్థితి ఏది అని తెలిపినా కానీ నాన్న తెలుసుకోలేక అన్నీ తిరుగుతూ ఉన్నాడు. ఇది నా అభిప్రాయం మాత్రమే. కానీ సాధన చేసుకుంటే తను మంచి స్థితికి వెళ్ళిపోతాడు. కానీ గురూజీ అవకాశం నాన్నకు ఈ జన్మలో ఇవ్వలేదు అని అర్థమైంది. ఇప్పుడు మా నాన్న చెప్పేదంతా నేను రికార్డ్ చేసుకున్నాను, తప్పక వినండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అమర్నాథ్ టూర్లో అందరూ <clears throat> శివుని దర్శనం చేసుకునేసరికి అందరూ మైమర్చిపోయారంట. అందరికీ మైండ్ స్టాప్ అయిపోయింది, ఒక విధమైన స్థితిలో ఉన్నారు అని చెప్పాను కదా. అప్పుడు మా నాన్న వాళ్ళు వాళ్ళకు తెలియకనే, మనము మామూలుగా ఋషులు చేస్తుంటారు కదా, ఒంటి కాలు మీద తపస్సు చేస్తుంటారు కదా, అట్లా అరగంట ఉన్నారంట. అది వాళ్ళకు తెలియలేదంట, వాళ్ళు ఆ విధంగా ఉన్నాము అనేసి. తర్వాత చూసిన ఆమె చెప్పిందనమాట. ఆ స్థితి గురూజీ అక్కడ కల్పించడం వాళ్ళకు నిజంగా వాళ్ళ పూర్వజన్మ సుకృతమే అది. నాన్న ఏమన్నాడంటే, ఏం జరిగిందో నాకు తెలియదు, అలాగే ఉండిపోయినాము, ఏడుస్తూనే ఉన్నాము, అలా కొంచెంసేపు ఉన్నాము, తర్వాత మళ్ళీ మామూలు స్థితికి వచ్చినాము అని చెప్పాడనమాట. అంతసేపు ఆ యోగ స్థితిలో నిలబడినాడంటే వీళ్ళు ఏదో ఒక జన్మలో మంచి సాధన చేసిన వాళ్ళే అని అర్థమవుతుంది.
నీకు మీ ఫ్రెండ్ ద్వారా గురూజీ పరిచయం అయినన్నాడు కదా, మీ ఫ్రెండ్కు గురూజీ ఎట్లా పరిచయము?
మా ఫ్రెండు భూపాల్లో ఇంజనీరింగ్ చదువుతుంటే ఆయన రామకృష్ణ పరమహంస బుక్ చదివినాడు. చదివినాక 100 ఇయర్స్ తర్వాత రామకృష్ణ పరమహంస పుడతాడని చెప్పి ఆయన రీసెర్చ్కు వదిలేసి వెళ్ళిపోయినాడు. పోతే రైనాలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఆయన పోల్స్ మోస్తున్నాడు. ఆయన చూసి, ఆయన వీపు మీద మచ్చ చూసి ఈయన రామకృష్ణ పరమహంస ఆయన అమ్మడి తిరిగినాడు. అక్కడ ఆయనకు పరిచయం అయినాడు. ఆయన అమ్మడి ఇంకా అక్కడ శ్మశానంలో పోవడము, కూర్చోవడము, చేయడము, ఆయన అమ్మడి తిరిగి ఈయన రామకృష్ణ పరమహంస ఎవరికి చెప్పకుండా ఆయన మనసులో పెట్టుకుని ఆయన అమ్మడి స్నేహమే. తర్వాత మధ్యమగ్రామంలో ఆశ్రమం పెట్టాలని చూసినారు. ఆ మధ్యమగ్రామంలో వాళ్ళకి నచ్చలే. భువనగ్రామంకు మాతాజీ ఇంటికి, టోపీ మాత ఇంటికి వచ్చినప్పుడు మా గురూజీ అక్కడ ఆడ ఉన్నాడు, ఈయన కూడా ఆడ ఉన్నాడు, మాస్టర్ ఇంట్లో ఉంటుంది. తర్వాత అక్కడ ఆశ్రమం పెడదామని అప్పుడు నిర్ణయం చేసుకుని వాళ్ళు ఆశ్రమం కుట్టం తయారు చేసుకుని అక్కడే దేవేంద్రనాథ్, మన త్రిసన్ మహారాజు వీళ్ళంతా అక్కడే ఉండి ఆశ్రమం ఓపెన్ చేసినారు. ఆశ్రమం ఓపెన్ చేసినాక ఈయన సర్వీస్ కోసము ఈయన పుట్టపర్తికి వచ్చినాడు. వాళ్ళ ఇంట్లో కొట్లాడి వచ్చినాడు, ఆయన తెలియదు.
ఎవరు?
దేవేంద్రనాథ్.
దేవుని.
ఆయన ఎక్కడుండే వాళ్ళకి తెలియదు. వాళ్ళ నాయన ఎట్లా తెలుసుకొని వచ్చినాడు. పుట్టపర్తికి వచ్చి చేరినాడు. పుట్టపర్తికి వచ్చి చేరినాడు. అప్పుడు నాకు ఆడ పుట్టపర్తి పోయినప్పుడు నాకు ఆడ పరిచయం అయినాడు దేవేంద్రనాథ్. ఆయన చిన్నప్పుడు మేమిద్దరం ఫ్రెండ్స్, నేను కూడా ఎప్పుడూ మర్చిపోయింటి. సరే ఒక 2-3 గంటలు నా చుట్టూ తిరిగి ఇద్దరం మాట్లాడుకున్నాం. ఆడ పరిచయం అయినాక ఆయన చెప్పినాడు, ఇట్లా నాకు ఒక గురువుజీ కనపడినాడు, ఆయన చాలా గొప్పవాడు, నీకు పరిచయం చేస్తాను, నీ గురించి కూడా ఆయన చెప్తాడంటే సరే అన్నాను. తర్వాత అక్కడ పుతుల్మాకు బోనోగ్రామ్ కలకత్తాలో పుతులమాకు శరీరం అంతా కాలిపోయింటే ఆయనకు సహాయం చేయాలని చెప్తే సరే నేను 4000 రూపాయలు ఇచ్చినాను. ఆయన పోయి ఆడ సహాయం చేసి వాళ్ళకంతా బాగా చేసి వచ్చినాడు. తర్వాత గురూజీ ఇక్కడికి గాజులపల్లికి వచ్చినాడు. దేవేంద్రనాథ్ గాజులపల్లి అంటే ఆడికి గురూజీ వచ్చినాడు. అప్పుడు నాకు చెప్పినాడు, వచ్చినాడు అంటే నేను గంగప్ప సారు, గోపాలకృష్ణ అని ముగ్గురం కలిసి పోయినాం. యాపిల్ పండ్లు తీసుకుపోయి ఆయన అప్పుడు ప్యాంటు షర్టు వేసుకుని ఉండే, బాగా ఫస్ట్ క్లాస్ ఉండే, గడ్డం గిడ్డం ఏం లేదు ఆయనకు, మామూలుగా ఉండే. పోయి ఇచ్చి నమస్కారం చేసి అంటే అప్పుడు ఆయన కైలాసంలో ఇది మానసరోవరంలో అంటే తిరిగినది మాకు చెప్పినాడు. మాకేమో అప్పుడు అర్థం కాదు పెద్దగా, ఆయన హిందీలో చెప్పినాడు. ఆ నుంచి మేము వచ్చేసినాం. తర్వాత మళ్ళీ తర్వాత ఆయన దేవేంద్రనాథ్ ఇంటికి వచ్చినాడు. ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు నేను అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఇంటికి ఆయన వచ్చి మా ఇంటికి వచ్చినాడు. మా ఇంటికి వచ్చి మా బయట నిలబెట్టి నీళ్ళు ఇచ్చినారు మా వాళ్ళు. సరే ఆ నుంచి నేను పుట్టపర్తికి ఆయన బట్టి పోయినా, ఆయన పుస్తకాలన్నీ మోసుకొని మేము కూడా పోయినాము. బాగా బరువు ఉండే, అంటే 3 రోజులు నా రూమ్లో కూడా ఉండే బాగా గురూజీ. నేనేం గురూజీ ఏం పెద్దగా అనుకోలే. ఒకరోజు నేను పుట్టపర్తిలో సేవ చేస్తుంటే నాకు పుట్టినరోజు కాలు గుర్తుంటే ఎందుకు ఇట్లా అయింది అని అంటే సేవ చేస్తుంటే దెబ్బ తగిలింది అన్నాడు దేవేంద్రనాథ్.
ఇంత కర్మ ఏం పట్టింది, నీకు అవసరం ఏముంది, చేయాల్సిన పని లేదన్నాడు. సరే చిత్రావతి నది దగ్గరికి పిలుచుకుపోయినాడు. సాయంత్రం పూట పోతే ఏం నీకంటే నాకు మనసు నిలబడడం లేదు ఏ విగ్రహం మీద, ఏం కారణం అంటే నువ్వేం మంత్రం చేస్తున్నావు అంటే నేను సాయిరాం చేస్తున్నాను అంటే లేదు ఓం కలుపుకొని చేయమన్నాను. సరే ఆ రోజు ఓం కలుపుకొని చేసుకున్నా. వచ్చి బాబా దగ్గర సిట్టింగ్లో కూర్చున్నాను. కూర్చుంటే బాబా ఇట్లా వస్తూ వస్తూ ఇట్లా దగ్గరకు వస్తుంటే అప్పుడు నాకు లైటింగ్ పాస్ అయిపోయింది బ్రహ్మాండంగా. 1000 లైట్స్ బల్బులు ఉన్నట్లు ఇలా ఆగ్నేయచక్రం లైట్ పాస్ అయితే నాకేం అర్థం కాలే. ఏమ అక్కడ నేను ఆయన బాబా సృష్టించిన నేను సృష్టించడానికి పోయినా కానీ కాలే. తర్వాత మెలకు వచ్చేసింది. ఆయన వెళ్ళిపోయి నా దగ్గర కూడా రాలే, దూరం ఉన్నాడు. తర్వాత గురూజీ ఇంటికాడికి వచ్చినా నీకేం జరిగింది అన్నాడు. అంటే ఇట్లా నాకు లైటింగ్ పాస్ అయింది అంటే అంతే దాన్ని నువ్వే మాట్లాడే మిరాకిల్ చేయొద్దు అని చెప్పేసి అనిచాలు వేరే ఇది మన అరుణాచలం వాళ్ళు వేరే, మేము ఇంట్లో వచ్చేసాం. తర్వాత సంవత్సరం తర్వాత మేము అమర్నాథ్ యాత్ర పోవాలని అప్పుడు నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకున్నప్పుడు నేను ఆశ్రమం పోయిన ఒక వారం రోజులు ఉంటాను. ఉంటే గురూజీ తంత కృష్ణదేవపురము అన్నీ చూసి అప్పుడు మురారి మహారాజ్, మురారి కాదు ఈయన మన త్రిశల్ మహారాజ్, త్రిశల్ కాదు మన ఆయన అనూప్ మహారాజ్ పిలుచుకొని పోయి నన్ను రైనాకు పిలుచుకుపోయినాడు. ఆయన తిరిగిన ప్లేసెస్ అన్నీ చూపించినాడు. వచ్చిన ఒక వారం రోజులు ఆడ ఉండి ఆయన ఆడ నిర్ణయం చేసుకున్నాడు, ఇట్లా అమర్నాథ్ యాత్రకు పోవాలా, మీరు ఎవరైనా వచ్చేవంటే రండి అని. అంటే సరే మేము పోయినాక చెప్తాను. అప్పుడు డాక్టర్ దేవనాథ్ అందరూ మన శివారెడ్డి, మేము పద్మావతమ్మ అని అంతా మొత్తం 14 మంది విజయవాడ వాసవిని అందరు కలిసి నిర్ణయం చేసుకుని డైరెక్ట్గా మేము ట్రైన్ టికెట్ తీసుకుని జమ్మూ పోయినాం. జమ్మూ పోయినాక మీనాక్షి వాళ్ళ ఇంటికి పోయినాం. మీనాక్షి వాళ్ళ ఇంట్లో 3 రోజులు ఉన్నాము. అక్కడి నుంచి గురూజీ మాకు బాగా పరిచయమైనాను. అక్కడి నుంచి మేము కేదార్నాథ్ కేదార్నాథ్ పోయినాము. కేదార్నాథ్లో ఆమెకు అమ్మకు దీక్షలు ఇచ్చినారు. కేదార్నాథ్లో ఆయన 3 రోజులు అట్లనే బాడీ కదలకుండా కూర్చున్నాడు. అప్పుడు శివారెడ్డికి ఆరోగ్యం బాగాలేదు, రాధమ్మకు బాగాలేకు. ఆయన వాళ్ళ జబ్బును తీసేసరికి 3 రోజుల నుంచి బాడీలో అట్లే రూమ్లో ఉండిపోయినాడు, బయటికి రాలేదు. మేము అడిగితే దేవేంద్రనాథ్ ఆయన బాడీ అంతా రిసీవ్ చేసుకున్నది, అందుకని ఆయన బతికినాడు. మూడంటే శరీరం వదిలిపెట్టాడు.
వీళ్ళ రోగాలు ఆయన తీసుకుని బాడీ అనుభవించినాడు.
వాళ్ళ జబ్బులంతా తీసుకొని ఈయన బాగు చేసినాడు. అక్కడి నుంచి రాధమ్మను మేమంతా మళ్ళీ అమర్నాథ్ యాత్ర పోయినాం. అమర్నాథ్ పోయిన తర్వాత అమర్నాథ్లో ఆమె కింద పడిపోయింది. ఆమె అమర్నాథ్ పైకి పోయిన తర్వాత మేమంతా అందరం నిలబడినాం. నిలబడితే నాకు ఏం తెలియదు, మర్చిపోయినా, మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏడ్చుకుంటూ కూర్చున్నాను నేను, నా భార్య ఇద్దరు. అందరు ఏడుస్తున్నారు, ఏమిటి కానీ ఎవరు తెలియదు. గురూజీ ఆడ అర్ధ గంట సేపు అట్లా నిలబడిపోయినాం అమర్నాథ్ యాత్రలో, మాకేం తెలియదు. అప్పుడు రాధమ్మ కూడా కింద పడినది. రాధమ్మ ఎత్తుకుపోయి గురూజీ ఎంత బాగా చేసి చేసిన తర్వాత ఆ నుంచి అమర్నాథ్ నుంచి మేము రిటర్న్ వచ్చేసినాం. రిటర్న్ వచ్చేసిన తర్వాత ఆయన చెప్పినాడు, ఆమె ప్రాణం పోయేది, ఈరోజు నేను కాపాడినాను, అయిపోయింది, ఇంకా ఆమెకేం లేదు, ఆమె ఇప్పుడు ఏం కాదు ఆమెకు అని చెప్పేసినాడు అన్ని. అప్పటి నుంచి ఆమె బాగైంది. అది జరిగింది అమర్నాథ్ యాత్రలో.
ఇంతవరకు మీరు మా నాన్న చెప్పినది విన్నారు. ఇంకా క్లియర్గా నేను దీన్ని రాయాలని ఉంది. ఆ బాబా ఆశీర్వాదము, నా గురువు గారి ఆశీర్వాదంతో తప్పక దీన్ని నా చేత వాళ్ళు రాయిస్తారని కోరుకుంటున్నాను. తప్పక మా గురువుగారి ఆశీర్వాదము నాపై ఉన్నప్పుడు ఇది తప్పక రాయగలను అనుకుంటున్నాను. ఇంకా క్లియర్గా రాయాలని నాన్న చూచాయిగా చెప్పాడనమాట. ఇంకా క్లియర్గా రాయాలని ఉంది. తప్పక మా గురువుగారు రాపించాలని కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ ఎపిసోడ్ పూర్తి. నెక్స్ట్ ఇంకో ఎపిసోడ్ కూడా మా నాన్న గురించే ఉంటుంది.